Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి సోమవారం రాత్రి కావలి మండలంలోని ఆనెమడుగు పంచాయతీ బైనీటివారి పాలెంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఎస్సీ ఎస్టీ కాలనీలను సందర్శించి ప్రతి ఇంటికి వెళ్లి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ఈ ప్రభుత్వం ద్వారా అందించిన పథకాలు ప్రయోజనాలను వారి నోటి వెంట తెలుసుకుంటూ సమస్యల గురించి ఆరా తీస్తూ పరిష్కారాలపై వివరణ ఇస్తూ ఆదిలక్ష్మి నిర్వహించిన ప్రచారం అటు గ్రామస్తులతో పాటు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా ఆకర్షిస్తుంది. ఓపికగా ప్రతి ఇంటి తలుపు తట్టి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ ఐదేళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి వివరించారు. పక్కా గృహాల నిర్మాణం, ఆరోగ్య కేంద్రాలు, పాఠశాలల ఆధునీకరణ, విద్యుత్ తాగునీటి సమస్యల పరిష్కారం, రోడ్ల నిర్మాణం వంటివి చిత్రాలతో కూడిన కరపత్రాలు చూపిస్తూ ఓటర్లకు విశదీకరిస్తూ అలాగే సామాజిక పెన్షన్లు మహిళలకు అందించిన ప్రయోజనాలను గుర్తు చేస్తూ మరోసారి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని కోరగా ఈ ప్రాంత మహిళలు ఆమెను అక్కున చేర్చుకొని హారతులు ఇచ్చి ఘనంగా సత్కరించి ఎమ్మెల్యే కుటుంబం పట్ల వారికి గల ఆదరాభిమానాలను చాటుకున్నారు. Kavali Z P T C Jampani రాఘవులు, A M C chairman Prasad Yadav, sarpanch Rangareddy, Y S R Congress party నాయకులు అమ్మ వెంట ప్రచారంలో పాల్గొన్నారు.
సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకణం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా.
కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. కావలిలో ప్రతాపన్న ఉప్పెనవయ్యి వచ్చావు, ఉప్పెనలా వచ్చావు. అర రాజకీయ రణ రంగంలో నా సింహంలా గర్జించావు, జగనన్నతో అడుగులు వేశావు. వైసీపీ సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించావు, ప్రజాసేవకై వచ్చావు. సమస్య ఎక్కడ ఉన్నా గాని వెంటనే పరిష్కరిస్తావు, మా బాధలు తీరుస్తావు. నవతరానికి ప్రతినిధి నీవే.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.